తిప్పు తిప్పు తిరగొట్టు, అది అది ఆ మాత్రం ఉబ్బాలి. ఏందబ్బా ఈ గుడ్లు చూస్తే ఇప్పుడే తినేయాలనిపిస్తుందా? Hi hello welcome to A L P vlogs.
Hello crazy
ఈ రోజు అయితే మనం ఏం చేయబోతున్నాం మీకు తన్మేల ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ రోజు మనం ఏం చేయబోతున్నాం అంటే
గుడ్లు గ్రేవీ చేసుకుని అందులోకి చపాతీ వేసుకుని అయితే తినబోతున్నాం.
అవి కూడా అట్లాంటి ఇట్లాంటి గుడ్లు కాదు, చాలా అరుదుగా దొరికే జాతి కోడి గుడ్లు. అవి మేము బయట నుంచి కొనుక్కొని వచ్చి ఒక ట్రేక్ అయితే తీసుకొచ్చేసాం. అలాగే మన దోస్తుగాలతో అందరితో కలిసి అయితే ఈ రోజు అయితే మనం ఈ వంట రకమైనది అయితే చేయబోతున్నాం. వీడియోని అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఫుల్ గా చూడండి వీడియోని,
అలానే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో ఉండకపోతే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకొని మనం ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేయనా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటాయి. అందరూ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే కోరుకుంటున్నాం. ఇంకా మనం లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
వెళ్దాం.
ఓకే,
మనమైతే ఇప్పుడు పిండిని రోల్ చేసే కార్యక్రమంలో ఉన్నాం, వాళ్ళు రుద్దే కార్యక్రమంలో ఉన్నారు. మా వాళ్ళు ఒకసారి మన వాళ్ళు చూపించాం ఒకసారి అందరిని.
ఇక్కడ రుద్దుతుంది అయితే it's me Anil.
Anil Kumar కాదు.
ప్రస్తుతానికి నేనైతే రెండు రుద్దాను, మా నాన్న ఇంకా ఒకటే రుద్దుతా ఉన్నాడు. అది మన ఫామ్.
రుద్దా నేను నేనే ఒకటి రుద్దిన, అందులో పెద్దది నాదే.
రుద్దాలయ్యా, రుద్దే ఓడికన్నా ఇక్కడ
మన చెఫ్ అయితే ఫామ్లో ఉన్నాడులే, మన చెఫ్ ఇబ్బంది లేదు.
అక్కడ రుద్దే వాళ్ళకన్నా ఇక్కడ రోల్ చేసే వాళ్ళకి ఎంత కష్టమో, చేతులు పోతాయి. సో మీరు మమ్మల్ని చూసి లైక్ చేయండి.
ఆడ కూర్చొని చెప్పేదానికి ఏముంది, అప్పుడు ఇక్కడికి వచ్చి రుద్దితే తెలుస్తుంది.
ఫ్రెండ్స్ మనమైతే చపాతీలు అయితే ఇంటిగా నుంచి తయారు చేసుకుని పోతున్నాం. తిప్పు తిప్పు, అటు తిప్పు ఇటు తిప్పు, ఎగరేసి తిప్పు.
ఎక్కడికి పోయినా మన ఊదే మీద బాధ అయితే తప్పట్లేదు పాపం.
ఒకసారి ఊదే మ్యాన్ చూడండి. ఓకే స్టిల్ ఇచ్చాడు చాలు.
ఇంకా ఇంకా చాలా పని ఉంది అతడికి.
తిప్పు తిప్పు తిరగొట్టు, అది అది ఆ మాత్రం ఉబ్బాలి. ఈ విధంగా అయితే మనం అన్ని చపాతీలు ఇక్కడే చేసుకుని మనం అనుకున్న ప్లేస్కి అయితే వెళ్దాం.
హాయ్.
హాయ్.
గుడ్లు అయితే ఉడకబెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఎవరో మీకు తెలిసిందే. ఈరోజు మనతో పాటు ఒక కొత్త వ్యక్తి అయితే జాయిన్ అయ్యాడు. ఆయన ఎవరో కాదు, మా మామ. మామ హాయ్ చెప్పు మామ.
హాయ్ ఫ్రెండ్స్. హాయ్.
మీకు ఇంకో వ్యక్తిని చూపిస్తాను, అతను ఎవరో కాదు, మన ఆత్మీయుడు, ఆదత్ బాంధవుడు పవన్ జయ గారు. పవన్ జయ గారు, మీ ద్వారా మన వాళ్ళకి ఏదైనా చెప్పదలుచుకున్నారా?
కొత్తగా చెప్పేది ఏం లేదు, మన యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి.
ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది.
మాకు ఎంతమంది ఫాలోవర్స్ వస్తే మాకు అంత బెనిఫిట్గా ఉంటుంది. మేము ఇంకా మరిన్ని వీడియోలో చేస్తాం మీకోసం. Okay friends.
Okay friends, మనమైతే మన స్వామిని అయితే చూస్తున్నాం. నిన్న నిన్న మొన్న మొన్ననే మొన్నే కదా వచ్చిన, మొన్నే తిరుమల నుంచి వచ్చాడు. లడ్డు అడిగితే ఇంకా లడ్డు అయితే బయటికి రాలేదు. మీకేమైనా ఇస్తాడేమో అడగండి ఒకసారి.
వచ్చి
సబ్స్క్రైబర్స్ ఏమైనా వస్తుందా?
లడ్డు కావాలంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలా.
అది లడ్డు కావాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా వాళ్ళు చెప్పేది అదేను, మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం. అయితే ఉడికిపోయినాయి, వీటిని ఒలుచుకోవడమే మనం లేటు. మా మామ వాళ్ళు వస్తున్నాడా? ఏదో అన్ని గుడ్లు ఒలిచేసుకొని మొత్తం రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. బాగా కోసుకోవాలి. మొత్తానికైతే అయిపోయింది అన్నారు. అయిపోయిందా
ఫ్రెండ్స్? గుడ్లు అయితే వలవడం అయిపోయింది. ఇంక లేట్ లేకుండా కర్రీ చేసుకోవడమే.
యుద్ధానికి సిద్ధమా?
ముందుగా అయితే మనం ఆనియన్స్ అయితే వేసేసుకుందాం.
కరివేపాకు కరివేపాకు అయితే వేసుకుందాం ఇందులో.
మనకు వంట మాస్టర్లు అయితే ఇద్దరు ఉన్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడైతే పవన్ జై, ఇక్కడైతే మన తిరుమల మామ, ఎక్స్పీరియన్స్ పర్సన్స్, బెంగళూరులో ఫేమస్.
బెంగళూరు నుంచి తీసుకొచ్చాం.
అలానే ఇప్పుడు మనం టంగుటూ టమాటా అయితే వేసేసుకుందాం.
టమాటా ఎర్రగడ్డ వాడ్చుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. పసుపు పొడి కాస్త తగినంత పసుపు పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు గుంటూరు కారం, కారం అయితే మా వాళ్ళు అయితే ఎక్కువ కోరారు, అందుకే ఘాటుగా అయితే మేమైతే కారం అయితే వేసుకోవాలి. మీకు తగినంతగా అయితే మీరు వేసుకోండి, మీరు మీరు ట్రై చేసే పని అయితే. మేమైతే ఘాటుగా తింటాం కాబట్టి గుంటూరు కారాన్ని మేము ఎక్కువ అయితే వేసుకున్నాం. మనం గుడ్లు అయితే వేసుకుందాం. గుడ్లు కొద్దిగా వాటర్ అయితే పోసుకుందాం. మరీ ఎక్కువ కూడా వద్దు, మనం తగినంత వాటర్ అయితే పోసుకుందాం.
గుడ్లతో మా మామ స్టైల్లో పగలగొడుతున్నాడు. అవన్నీ బండలు అయితే వేసుకున్నామంటే ఇంకా ఇది బెంగళూరు స్టైల్ అన్నమాట. తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. గరం మసాలా గరం మసాలా కూడా మనం తగినంత అయితే వేసుకుందాం.
మన కర్రీ అయితే లాస్ట్ ఎండింగ్ అయితే వచ్చేసింది. ఇంకా సేపట్లో
ఇంకా లేట్ లేకుండా అయితే దీని కథ అయితే ముగించేద్దాం.
ఇప్పటికే చాలా లేట్ అయింది, ఆకలేస్తుంది. ఇంకా మనము
మన అనిల్ రావిపూడి అయితే టేస్ట్ చేస్తున్నానైతే చూసాడు, బా గుడ్డు గుడ్డు సర్దేసినాడు. ఎలా ఉందమ్మా?
స్పైసీగా అదిరిపోతుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఎంత బాగా వస్తుందని.
బా
దీన్ని ఇంకా చపాతీలు వేసుకొని తింటే
వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే ఏం ఉంచేటట్టు లేరు, బాండ్లు బాండ్లు సర్దేసేటట్టే ఉన్నారు ఇద్దరు.
సూపర్ గా ఉంది కర్రీ అయితే.
సర్దేస్తారు కూడా డౌట్ లేదు.
డౌట్ అయితే లేదు, అయిపోయింది ఆడికే.
అయిపోయింది. ఎడికి
మనతో పాటు మన పిల్ల బ్యాచ్ కూడా వచ్చాడు. హాయ్ చెప్పురా.
దరా
హాయ్, టేస్ట్ చూడు
టేస్ట్ చూడు ఎలా అని చెప్పి ఆడు చెప్పు.
ఎలా ఉందా? బాగుందా? ఓకే ఫ్రెండ్స్, మా వాళ్ళైతే అసలు ఏం ఆగడం లేదు, మీరే చూడండి.
గుడ్డు పడిపోయినాయా?
అదిగో అరిటాకులు పెట్టుకొని ఇద్దరు దొంగలు రెడీగా ఉన్నారు.
నేనైతే రెడీగా ప్లేటే పెట్టుకున్నాను,
అదిగో మధ్యలో మన పిల్ల బ్యాచ్ కూడా ఉన్నాడు, ఆ పిల్ల బ్యాచ్ కూడా చూడండి. ఫ్రెండ్స్ పూర్తి అయిపోయింది, ఇంకా దించేసుకుందాం.
కానీ అయిపోయింది, జరుగుతా ఉంది.
ఏంటి నాకు నచ్చింది.
ఏందబ్బా ఈ గుడ్లు చూస్తే ఇప్పుడే తినేయాలనిపిస్తుందా? ఏ మామ?
ఇంకా తీలా
తిని పడేనా?
తినాలి మావా.
మా మామ అయితే రెడీగా ఉన్నాడు నా పక్కనే. గుడ్లు చేసి ఫస్ట్ ఏడే వచ్చి గుర్తునే మొత్తం నేనే సెట్ చేస్తాను అయితే సెట్ చేసేసాడు. ఏమా కానిద్దామా?
కానీ మా
అదే. ఓకే ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడు అనుకున్నది అయితే పూర్తి అయితే అయిపోయింది. ఎగ్ గ్రేవీ అయితే పూర్తి అయిపోయింది. దాంతో పాటు మేము చపాతీ అయితే ముందుగానే కాల్చి పెట్టేసుకున్నాం. వీటిని అయితే ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మామ చేద్దామా?
మీరు ఎప్పుడైనా ఇంట్లో కావాలంటే ట్రై చేసుకోండి. ఎందుకు చెప్తా ఉన్నాను.
నేను అలా కలిపెట్టుకొని ఇలా నోట్లో సూపర్ గా ఉంది ఫ్రెండ్స్,
తుమ్మేసాం భయ్యా.
బాగుంది మామా, సూపర్ గా ఉంది మామా.
సూపర్గా ఉంది.
గో వంట చేసింది అయితే మా మామేనా. గ్రేవీ అయితే సూపర్ గా దంచి కొట్టేసినాడు. వీళ్ళల్లో కూడా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి.
ఎప్పుడైనా ఎప్పుడైనా
మామూలుగా అయితే లేదు, గ్రేవీతో చపాతీ అంటే ఆషామాషా విషయం.
గాలిపోతున్నాడా?
టేస్ట్ అయితే అదిరిపోతుంది. మన వాళ్ళైతే బాగా ఆరగిస్తా ఉన్నారు. ఇదిగో నాలుగైదు గుడ్లే వేసుకున్నాడు దొంగ. అలాగే మనతో పాటు మన పిల్ల బ్యాచ్ మన పిల్ల బ్యాచ్ సాత్విక్ కూడా ఉన్నాడు. సాత్విక్, నిజం చెప్పు, బాగుందా లేదా?
హాయ్ చెప్పు.
బాగుంది. ఆడ చెప్పాలి, ఆడ కాదు. బాగున్నది కదా? బాగున్నది నోటితో చెప్పామే, బాగుందా?
మామూలుగా లేదు, అదిరిపోయింది. బాగుంది కదా, అదిరిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.
Bye bye.